Hi friends, welcome to our channel. P M Kisan రైతులకి బిగ్ షాక్. పీఎం కిసాన్ డబ్బులు వెనక్కి కేంద్ర కీలక నిర్ణయం అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని మరింత పారదర్శకంగా అమలు చేసేందుకు అనర్హుల తొలగింపు ప్రక్రియ వేగవంతం చేసింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు ప నాలుగు వందల పదహారు కోట్ల రికవరీ చేసినట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. లోక్సభ సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన లిఖిపూర్వకంగా సమాధానం ఇవ్వడం జరిగింది. రైతు సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన పీఎం కిసాన్ పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏడాదికి ఆరు వేలు నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. ఈ మొత్తాన్ని మూడు విడతల్లో రైతు అందుతుంది. ఇప్పటికే పంతొమ్మిది విడతల్లో మూడు పాయింట్ అరవై ఎనిమిది లక్షల కోట్ల ప్రభుత్వ విధ నిధులు విడుదల చేసినట్లు అధికార గణనీయాలు చెబుతున్నాయి. ఈ పథకం ప్రారంభంలో రైతుకు స్వీయ ధృవీకరణ ద్వారా తమ పేర్లను నమోదు చేసుకునే వెసులుబాటు ఇచ్చారు. అయితే ప్రస్తుతం హండ్రెడ్ పర్సెంట్ ఆధార్ సీడింగ్ను పూర్తి చేశారు. దీంతో ఆధార్ దాని ఉన్న శాఖ ఆర్థిక మంత్రి శాఖ వద్ద ఉన్న సమాచారం అనర్హులను గుర్తించి తొలగించేందుకు చర్యలు చేపట్టారు. పీఎం కిసాన్ పథకానికి అర్హులై ఉండాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు, IT చెల్లింపుదారులు, ప్రభుత్వ రంగ స్థలాల్లో ఉద్యోగులు, చట్టబద్ధ పదవుల్లో ఉన్న వారు ఈ పథకం కింద లబ్ధి పొందుతున్నట్లు గుర్తించడంతో వారికి అందించిన మొత్తాన్ని తిరిగి రికవరీ చేయాలని కేంద్ర నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్ర స్థాయిలో కేంద్ర పాలిత ప్రాంతాల్లో స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. ఇందులో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లించే రైతులు, ఇతర అనర్హులు ఈ పథకాన్ని దుర్వినియోగం చేసుకోకుండా కేంద్రం గట్టి చర్యలు తీసుకుంటుంది. పీఎం కిసాన్ పథకాన్ని అర్హులైన ప్రతి రైతుకు అందించేందుకు ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా రెండోసారి లబ్ధిదారుల వివరాలను పరిశీలించి అర్హులైన తొలగించి నిజమైన రైతులకి ఆర్థిక సాయం అందించే చర్యలు తీసుకుంటామన్నారు. ఈ పథకం కింద అర్హులైన రైతులకు ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుంది. రైతులు స్వయంగా పీఎం కిసాన్ అధికార పోర్టల్లో తమ వివరాలు నమోదు చేసుకోవచ్చని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ స్పష్టం చేయడం జరిగింది. మొత్తం మీద పీఎం కిసాన్ పథకాన్ని మరింత పారదర్శకంగా మార్చేందుకు కేంద్ర కఠిన చర్యలు తీసుకుంటుంది. అనర్హులకు తొలగిస్తూ అర్హులకు రైతులకు మద్దతుగా నిలిచి దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కృషి చేస్తుంది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.